అందరికీ నమస్కారం. ఈ రోజున ఫాదర్ ఆఫ్ the nation మన మహాత్మా గాంధీ గారి వర్ధంతి ఇవాళ దేశమంతా కూడా ఈ కార్యక్రమాన్ని వాడ వాళ్ళ ప్రతి ఊర్లో కూడా ఇవాళంతా కూడా ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. మన ముఖ్యంగా మన దేశానికి స్వాతంత్రం స్వాతంత్రం రావటానికి ముఖ్య కారకుల్లో ఒకరు మహాత్మా గాంధీ గారు. వారి ఆశయాలు, వారు చేసిన ఆ రోజుల్లో ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని వారి ఆశయాలను ముందుకి తలుచుకుంటూ భావి భారత తరాల భావి తరాలందరూ కూడా వాటన్నింటినీ కూడా తలుచుకుంటూ ముందుకెళ్ళాలని తెలియజేస్తాం. సెలవు తీసుకుంటాం.
ఈరోజు నందివాడ మండలం నందివాడ గ్రామంలో గాంధీ మహాత్ముని యొక్క వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులర్పించడం జరిగింది. అలాగే గాంధీ గారి ఆశయాలతో మనందరం కూడా ముందుకెళ్లాలని చెప్పి ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి మేమందరం కూడా చెబుతూ ఈ రోజున తెలుగుదేశం పార్టీ venigandla ramu గారి ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. ఇక్కడ అనేక రకమైనటువంటి సమస్యలు ప్రజలు తీసుకొస్తూ ఉన్నారు. ఇక్కడ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం హయాంలో ఏమీ జరగకపోవడం ప్రజలందరూ కూడా తీవ్రమైన బాధతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబో ప్రభుత్వంలో ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించే దిశగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ జై జనసేన, జై తెలుగుదేశం.